హాయ్, హలో, నమస్తే, welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ ఈజీ టేస్టీ బెండకాయ రెసిపీని చూపించబోతున్నానండి. అది మరేంటో కాదు, bendakaya vellulli karam అండి. ఎప్పుడూ చేసే బెండకాయ ఫ్రైలా కాకుండా ఇలా గనక ఒకసారి బెండకాయ వెల్లుల్లి కారంతో గనక ఫ్రై చేశారంటే నోటికి ఎంతో రుచిగా ఉండడమే కాదండి, చిన్నపిల్లలు ఫస్ట్ టైం తినే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఈ బెండకాయ వెల్లుల్లి కారాన్ని లాగించేస్తారు. నేను చెప్పే టిప్స్ పాటిస్తూ గనక ఈ బెండకాయ ఫ్రైని గనక ప్రిపేర్ చేశారంటే ఏమాత్రం జిగురు లేకుండా ఈ బెండకాయ ఫ్రైని చాలా సింపుల్ అండ్ ఈజీగా చాలా తక్కువ టైంలో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా ఈ బెండకాయ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ ఈజీ టేస్టీ బెండకాయ ఫ్రైని ప్రిపేర్ చేయడం కోసం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి దానిపైన ఒక పెద్ద ప్యాన్ని పెట్టుకోవాలి. ఇలా ఐరన్ కడాయిలో కనుక బెండకాయ ఫ్రైని ప్రిపేర్ చేశారంటే చాలా తక్కువ టైంలో ఈ ఫ్రై అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుందండి. ప్యాన్ వేడైన తర్వాత 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన సైజులో కట్ చేసుకున్నటువంటి హాఫ్ కేజీ వరకు బెండకాయలను వేసుకోవాలండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ని పెంచడం తగ్గించుకోవడం అనేది చేసుకోవాలి. మనం వేసుకున్నటువంటి బెండకాయలు మొత్తాన్ని కూడా ఆయిల్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత 10 to 15 minutes పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే కలుపుకుంటూ ఈ బెండకాయలను ఫ్రై చేసుకోవాలి. బెండకాయలను ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం ఈ ప్యాన్ పైన మూత అస్సలు పెట్టకూడదండి. అలా చేసినట్లయితే ఈ బెండకాయలు జిగురు జిగురుగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే మాడిపోకుండా ఈ బెండకాయలను కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన టెక్స్చర్లోకి బెండకాయలు మొత్తం కూడా టర్న్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఫ్రై అయినటువంటి బెండకాయలు మొత్తాన్ని కూడా ఆయిల్ రాకుండా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బెండకాయలు మొత్తాన్ని కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరొక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలను కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా మినపప్పును, మరొక హాఫ్ టీ స్పూన్ దాకా శనగపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లోకి 4 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత 2 రెమ్మల దాకా కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు మొత్తాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగినటువంటి మరికొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కొత్తిమీరను కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసి పసుపును కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఇందాక మనం ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నటువంటి బెండకాయల మొత్తాన్ని కూడా వేసేసుకొని బెండకాయల మొత్తానికి కూడా ఈ తాలింపు మొత్తం కూడా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మరొక 10 to 15 minutes పాటు ఫ్రై చేసుకోవాలి.
5 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఈ బెండకాయల్లోకి రుచికి తగినంత ఉప్పు మొత్తాన్ని కూడా వేసేసుకొని ఉప్పు మొత్తాన్ని కూడా బెండకాయలతో పాటు ఒకసారి కలుపుకొని ఆయిల్లో ఈ బెండకాయల్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ బెండకాయలోకి కారం వేయకూడదండి. కారం ప్లేస్లో మనం చిల్లీ ఫ్లేక్స్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా కారానికి బదులుగా చిల్లీ ఫ్లేక్స్ని వేయడం వల్ల ఈ bendakaya fry టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. కారాన్ని బట్టి 10 నుంచి 12 ఎండుమిరపకాయల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని దాన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఆ గ్రైండ్ చేసుకున్నటువంటి చిల్లీ ఫ్లేక్స్ మొత్తాన్ని కూడా ఈ బెండకాయలోకి వేసుకొని మనం వేసుకున్నటువంటి చిల్లీ ఫ్లేక్స్ మొత్తాన్ని కూడా ఈ బెండకాయతో పాటు ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత మరికొంచెం సేపు ఈ బెండకాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ కనుక అవైలబుల్గా ఉన్నాయంటే డైరెక్ట్గా వాటిని కూడా ఈ బెండకాయలోకి వేసేసుకొని ఈ బెండకాయ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చండి. 5 మినిట్స్ తర్వాత పొట్టు తీయనటువంటి 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి మిశ్రమం మొత్తాన్ని కూడా ఈ బెండకాయలోకి వేసేసుకొని ఈ బెండకాయలతో పాటు ఈ వెల్లుల్లి మిశ్రమం మొత్తం కూడా ఒకసారి అడుగు నుంచి కలిసేలాగా కలుపుకున్న తర్వాత మరొక 5 మినిట్స్ పాటు ఈ బెండకాయని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం వెల్లుల్లి మిశ్రమం మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత మరొక 5 మినిట్స్ పాటు ఈ బెండకాయని కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రిపేర్ అయినటువంటి ఈ వెల్లుల్లి బెండకాయ ఫ్రైని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలా కాకుండా చపాతీతో రోటీతో కూడా తినేయొచ్చండి. ఎలా తిన్నా కూడా దీని టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఏదైనా పప్పుని ప్రిపేర్ చేసినప్పుడు కూడా సైడ్ డిష్గా ఈ bendakaya vellulli fry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించేలాగా ఈ bendakaya vellulli fry టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. జలుబు చేసి నోటికి ఏది రుచిగా అనిపించినప్పుడు, ఏదైనా కారం కారంగా స్పైసీగా తినాలనిపించినప్పుడు కనుక ఈ బెండకాయ వెల్లుల్లి ఫ్రైని కనుక ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే టేస్ట్కి మాత్రం ఫిదా అవ్వాల్సిందేనండి. మరికొన్ని బెండకాయ రెసిపీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు వీలైతే ఒకసారి చెక్ చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty recipes కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.